ప్రముఖ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవ వేడుకలు బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మట్టపల్లి శ్రీకృష్ణదేవరాయ మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రం వారి ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్రం కన్వీనర్ తోట వెంకయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో సభ్యులు రామిశెట్టి అప్పారావు, కాశీ రామిశెట్టి, విజయమ్మ, తిరుపతి వెంకయ్య, అచ్యుతరావు, నాగేశ్వరరావు, ఏనుగుల వీరాంజనేయులు, బచ్చూరి విజయలక్ష్మి, నారాయణస్వామి, పుట్ట జగన్మోహన్ రావు, బచ్చూరి వెంకటరమణ, తోట కోటేశ్వరరావు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ ఆవుల రామారావు గారు పర్యవేక్షణలో అత్యంత అద్భుతంగా అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మున్నూరు కాపు కుల బంధువులు, దాతలకు స్వామివారి కరుణా కటాక్షాలు కలగాలని ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మట్టపల్లి మహాక్షేత్రం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అంటే 11వ శతాబ్దంలో కృష్ణానదికి మరోవైపునున్న గుంటూరు జిల్లా దాచేపల్లి మండలంలోని తంగెడ ప్రాంతాన్ని అనుముల మాచిరెడ్డి ప్రభువు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి మాచిరెడ్డికి కలలో కనిపించిన స్వామి ఏమన్నారంటే, మీ గ్రామానికి సమీపంలో ఉన్న కృష్ణానదికి అటువైపునున్న అడవిలో స్వయం వ్యక్తంగా ఉన్నాను అని. వెంటనే మాచిరెడ్డి తన పరివారంతో ఆ ప్రాంతమంతా వెతికించిన స్వామి జాడ కనిపెట్టలేకపోయాడు. దీంతో మనస్తాపం చెందిన మాచిరెడ్డి ఒక చెట్టు కింద పడుకుని నిద్రించాడు. కలలో నిన్ను కనిపెట్టలేని బ్రతుకు వృధా, ఇక్కడే తనువు చాలిస్తానని మాచిరెడ్డి చెప్పగా స్వామి కరుణించి ఎదురుగా ఆరె చెట్టుపై ఉన్న గరుడ పక్షి ఎగిరి ఎక్కడ వాలితే అక్కడే తానున్నానని చెప్పాడు. నిద్రలోంచి లేచిన మాచిరెడ్డి గరుడ పక్షి వాలిన చోట గుహను తొలగించగా అందులో లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చాడు. అప్పటి నుండి ఈ ప్రాంతం మహాక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. స్వామిని సామాన్య ప్రజలకు కూడా సేవించుకోవటానికి వీలుగా స్వామికి ప్రతినిత్యము సకల సేవలు జరపటానికి అన్ని ఏర్పాట్లు చేయటమే కాకుండా ముఖ మంటపాన్ని కూడా నిర్మింపజేసి ఆలయాభివృద్ధికి కృషి చేశాడు మాచిరెడ్డి. గుహ బయల్పడక ముందు భరద్వాజాది మహర్షులు స్వామివారికి పూజలు చేసేవారని, ఇప్పటికీ కొంతమంది మహర్షులు సూక్ష్మ రూపంలో స్వామివారిని దర్శించుకుంటారని స్థల పురాణం చెప్తూ ఉంది.
కాలక్రమంలో భక్తుల రద్దీ పెరగడంతో గుహకు ఉత్తరం వైపు మరో ద్వారం కూడా ఏర్పాటు చేశారు. స్వామివారికి ఆరిపత్రితో పూజలు నిర్వహిస్తారు. అన్ని ప్రధాన హిందూ పండుగలు జరుగుతాయి. భక్తులకు ఉచితంగా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవాలయంలోని శంఖాన్ని చెవి దగ్గర ఉంచుకుంటే తారం అని పిలువబడే పవిత్రమైన ప్రణవ శబ్దం దాని నుండి ప్రతిధ్వనించటం విశేషం. ఈ క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 32 ప్రదక్షిణలు చేస్తారు. సంపూర్ణమైన విశ్వాసం అలాగే భక్తితో ఏదైనా ఒక కోరిక కోరుకుని 32 ప్రదక్షిణలు చేసి కోరిక నెరవేరిన తర్వాత మళ్ళా ఈ క్షేత్రానికి వచ్చి 32 ప్రదక్షిణలు చేస్తుంటారు. అధికమైన అనారోగ్య బాధలు, దుష్టగ్రహ బాధలు, రుణ బాధలు, అలాగే సంతానం లేని వారు ఈ క్షేత్రంలో 11 రోజులుండి 3 పూటలా కృష్ణానదిలో స్నానం చేసి తడి బట్టలతో నీళ్లు కారకుండా పిండుకుని పూటకు 32 ప్రదక్షిణాలు చొప్పున 3 పూటలు ప్రదక్షిణాలు చేస్తూ శ్రీ మట్టపల్లి మంగళాష్టకాన్ని రోజుకు 11 సార్లు పారాయణ చేస్తూ మట్టపల్లి నాథం ప్రణతోస్మి నిత్యం నమః అనే నామాన్ని వ్రాస్తూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇలా చేయాలని శ్రీ మట్టపల్లి స్వామివారే స్వయంగా చెప్పారట. ఈ క్షేత్రానికి యమధర్మరాజే స్వయంగా వచ్చి 30 ప్రదక్షిణలు చేశారట. అందుకే ఈ క్షేత్రానికి యమమోహిత క్షేత్రం అని పేరు. ఇక్కడ ప్రదక్షిణ చేస్తే దుష్టగ్రహ, రాహు, కేతు, నాగ దోషాలు తొలగిపోతాయి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా మట్టపల్లి గ్రామంలో ఉన్నది. ఈ దేవాలయం రెండవ యాదగిరిగుట్టగా పేరొందింది. చెంచు లక్ష్మీ తాయార్, రాజలక్ష్మీ తాయార్, ప్రహ్లాద సంహిత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ప్రధాన దైవం. వెండితో చేసిన కవచం మీసాలు కలిగి ఉండటం మరో విశేషం. ఈ దేవాలయానికి సమీపంలో నుంచే కృష్ణానది ప్రవహిస్తూ ఉంది. మహత్తరమైన ఫలితాలనిచ్చే ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని జీవితంలో ఒకసారైనా దర్శించుకోవాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks button, join button ద్వారా హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తారు కదూ.